నీళ్లు లేకపోవడం వలన మొక్కలు ఏమైనాయి నాన్న? ఎండిపోయినాయి. ఇప్పుడు వర్షాలు పడకపోతే కూడా ఎట్లుంటుంది పరిస్థితి? ఈ విధంగానే రైతులు పెట్టినటువంటి పంటలు ఎండిపోతాయి. చూడండి, అందువల్ల మనకు నీళ్లు చాలా ఉండాలంటే పర్యావరణం బాగుండాలి, అంతే కదా. వానలు బాగా పడాలి, చెట్లను నరికేయద్దు, మొక్కలు పెట్టాలి. మీ బర్త్డే అవుతుంది కదా, మీ బర్త్డే అప్పుడు మీరు ఏం చేయాలి? మీ బర్త్డే అప్పుడు ఒక ప్లాంట్ నాటాలి, నాటి నీళ్ళు పోసి పెంచాలి.
వచ్చింది అది మాకు లెసన్.
లెసన్ ఉంది. ఓకే, చూసుకుంటూ వెళ్ళండి, అందరూ చూసుకుంటూ వెళ్ళండి, ఒకరి తర్వాత ఒకరు. ఏమేమి ఉన్నాయి, ఏం సంగతి అని పరిశీలన చేసుకుంటూ వెళ్ళండి. ఏ విధంగా ఉంది, రహదారులు ఎట్లా ఉంటాయి? మనకు పచ్చటి పర్యావరణం మంచిగా ఉండాలంటే మొక్కలు నాటాలి. చూడండి, మీకేమైనా డౌట్ వస్తే అక్కడ అమ్మాయిలను అడగండి, చెప్తారు. మీకేమైనా డౌట్ వస్తే అడగండి నాన్న, ఇగో అమ్మాయిలు వివరించి చెప్తారు.
సిక్స్.
ఇదేంటిదిరా నాన్న? రాకెట్. రాకెట్.
మేడం.
చూడండి, సూక్ష్మదర్శినిలో చూడండి.
కొద్దిగా ఫోన్ కొద్దిగా.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేబర్తి పాఠశాలను ప్రాథమిక ఉన్నత పాఠశాల వరదరాజ్పూర్కి సంబంధించినటువంటి విద్యార్థులు ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శాస్త్రీయ పరిజ్ఞానంతో అభివృద్ధి చెందినటువంటి సమాజం, మనం ఏ విధంగా ప్రకృతిని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని సమతుల్యతను ఏ విధంగా కాపాడాలి అనే అంశాలను విద్యార్థులు తిలకించడము జరుగుతుంది.